పదవ తరగతి గణితం త్రికోణమితి అభ్యాసం పదకొండు పాయింట్ రెండు క్వశ్చన్ నెంబర్ టూ టూ ట్యాన్ థర్టీ బై వన్ ప్లస్ ట్రాన్స్కోర్ ఫార్టీ ఫైవ్ ఇజ్ ఈక్వల్ టు 2 * tan 30 అంటే 1 / √3 1 + tan 45 అంటే 1 1² = 2 / √3 / 1 + 1 = 2 / √3 * 1 / 2 2 2 క్యాన్సిల్ = వన్ బై రూట్ త్రీ వన్ బై రూట్ త్రీ అనేది ఇక్కడ చూసినట్లయితే ఇది సైన్స్ సిక్స్టీ డిగ్రీస్ అంటే రూట్ త్రీ బై టూ ఇది కాదు కాస్ట్ సిక్స్టీ అంటే ఇది కాదు టెన్ థర్టీ వన్ బై రూట్ త్రీ కాబట్టి ఇది ఆన్సర్ టెన్ టెన్ థర్టీ డిగ్రీస్ ఇది ఆన్సర్ सवन थर्टी आना वन बै टू इध वन मैनस टैं स्वेर फार्टी फाइव बै वन प्लस टैन स्क्वे फारटी फाइव डिग्री लगे रास्ता वन मैनस्टर फारे फाइव डिग्री बै 1 plus tan square 45 degrees is equals to 1 minus tan square tan 45 and a 1 1 square by 1 plus tan 45 square and a 1 square is equal to 1 minus 1 by 1 plus 1 0 by 1 फिजल टू जीरो इन जीरो डी डी आंसर टू टैं थर्टी बै वन मैनस्टर्टी फिजिकवल टू टू इंटू tan 30 అంటే వన్ బై రూట్ త్రీ మొత్తానికి బై వన్ మైనస్ టెన్ థర్టీ అంటే వన్ బై రూట్ త్రీ హోల్ స్క్వేర్ ఫిజ్క్వల్స్ టు టూ బై రూట్ త్రీ ఇంటూ వన్ బై వన్ మైనస్ వన్ బై త్రీ ఈ రూట్ క్యాన్సిల్ అయితే త్రీ అవుతుంది Is equals to 2 టు బై 3 త్రీ ఇంటూ ఈ త్రీ అనేది లవానికి వెళ్తుంది త్రీ బై అంటే కాసా ఎంత వస్తుంది త్రీ వస్తుంది త్రీ మైనస్ వన్ ఇజికల్స్ టు బై రోల్ త్రీ ఇంటూ త్రీ బై టూ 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 క్యాన్సల్ ఈ త్రీని ఏమని రాసుకోవచ్చు రూట్ త్రీ ఇంటూ రూట్ త్రీ అని రాసుకోవచ్చు బై ఈ రూట్ త్రీ రూట్ త్రీ రూట్ త్రీ క్యాన్సల్ ఈజ్ ఈవల్ టు రూట్ త్రీ ఈ రూట్ త్రీ అనేది దేనికి సమానం ట్యాన్ సిక్స్టీకి సమానం కాబట్టి ఆన్సర్ అనేది ట్యాన్ సిక్స్టీ మా ఛానల్కు తప్పక సబ్స్క్రైబ్ అవ్వండి లైక్ చేయండి షేర్ చేయండి థ్యాంక్ యూ ఫర్ వాచింగ్